Amaravati రాజధానిలో ఆఫీసర్స్ బంగ్లాలు మనం చూస్తున్నాం. గతంలో ఈ బంగ్లాలన్నీ నిర్మాణం సగంలో ఆగిపోయినాయి. వాటిల్ని పూర్తి చేయడానికి హడ్కో సంస్థ వారి సహకారంతో ఇక్కడ నిర్మాణాలు చేపట్టారు. Housing board, urban development corporation, హడ్కో సంస్థ వారి సహకారంతో ఈ ప్రాంతంలో ఇవన్నీ ఈ విధంగా స్లాబులు నిర్మాణాలు చేపట్టారు. చూడండి, గతంలో కొన్ని బిల్డింగులు పిల్లర్ల వరకు ఆగిపోయినాయి, కొన్ని ఒక అంతస్తు వరకు వచ్చినాయి. ప్రిన్సిపల్ సెక్రటరీస్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ప్రధాన కార్యదర్శుల బంగ్లాలు అన్నమాట. ఇవన్నీ గతంలో సగంలో ఆగిపోయినాయి. వాటి నిర్మాణం కోసం ఈ విధంగా స్లాబులు వేయటం ఈ విధంగా చేస్తున్నారు. చూడండి, రాయపూడి గ్రామంలో మనం చూస్తున్నాం. అమరావతి రాజధాని రాయపూడి లిమిట్స్లో మనం చూస్తున్నాం. All India services officers, principal secretaries, secretaries buildings అన్నమాట. ఇవన్నీ ఆఫీసర్స్ బంగ్లాలు, ఎవరికి వారికి సపరేట్గా ఉండే ఇండివిజువల్ బంగ్లాస్ అన్నమాట. హడ్కో వారి సహకారంతో ఈ విధంగా నిర్మాణ పనులు చేపట్టారు. చూడండి, గతంలో కొద్ది కొద్దిగానే నిర్మాణాలు జరిగాయి. అయితే ఇవన్నీ జంగిల్ క్లియరెన్స్ చేసి ఈ నిర్మాణాల పనులు ఇటీవల భారీ ఎత్తున ప్రారంభిస్తున్నారు. కార్మికులు కూడా చూడండి, ఇవన్నీ కూడా ఆఫీసర్స్ బిల్డింగ్స్ అన్నమాట. All India services officers buildings. CRDA ఈ బిల్డింగ్స్ మీద పర్యవేక్షణ చేస్తుంది. అదేవిధంగా E11 N3 Errabalem Neerukonda road, E6 road Krishnayapalem Anantapuram road, N11 Lingayapalem Ainavolu రోడ్లు కూడా విస్తరణ చేస్తున్నారు. ఆ పనులు కూడా మనం రాజధానిలో చూడవచ్చు. అదేవిధంగా గూగుల్ సంస్థ, అంతర్జాతీయ సంస్థ గూగుల్ సంస్థకి 143 ఎకరాలుగా భూమి కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసింది. ఈ తీర్మానాన్ని సిఆర్డిఏ ఆమోదం తెలిపిందనమాట. గూగుల్ సంస్థ వారికి అనంతవరం నెక్కల్లు ప్రాంతంలో E8 road ఉంది కదా, ఆ సమీపంలో భూమి కేటాయించారు. 143 ఎకరాలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు గూగుల్ సంస్థ వారికి. ఈ గూగుల్ సంస్థ అమరావతికి వచ్చినట్లయితే మరింత ఉద్యోగ అవకాశాలు ఉండొచ్చని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే ఇదే సమీప ప్రాంతంలో ఒక విమానాశ్రయం కూడా రానుంది, రైల్వే స్టేషన్ కూడా ఏర్పాటు చేస్తారు. అనంతవరం, నెక్కల్లు ఈ సమీప ప్రాంతాల్లోనే విమానాశ్రయం, రైల్వే స్టేషన్ కూడా ఏర్పాటు చేస్తారు. తద్వారా ఏంటంటే పారిశ్రామికీకరణ జరుగుతుందన్నమాట. అంటే పరిశ్రమలు వస్తాయి. విమానాశ్రయం, రైల్వే స్టేషన్ వచ్చినట్లయితే ఈ గూగుల్ సంస్థ కూడా రావడం వల్ల ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఎక్కువగా అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నమాట. ఈ 8 రోడ్లో ఈ ఏర్పాట్లు చేస్తారన్నమాట. అంటే గూగుల్ సంస్థ వారికి ప్రభుత్వం భూమిని కేటాయించింది, అది విశేషంగా చెప్పుకోవచ్చు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సగంలో ఆగిపోయిన భవన నిర్మాణాలన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేసింది. దీనికి తగిన ఏర్పాట్లుగా పనుల్లో నిమగ్నమయ్యారు కార్మికులు. కార్మికులు కూడా సుదూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి నివాసయోగ్యంగా ఉండే విధంగా వారికి ప్రత్యేకంగా షెడ్ల నిర్మాణం కూడా చేపట్టారు. వారికి వసతి సౌకర్యాలు కూడా కల్పిస్తున్నారు. షిఫ్ట్ల వారీగా వారు డ్యూటీలో పనులు చేస్తున్నారన్నమాట. ఆల్ ఇండియా సర్వీసెస్ బంగ్లాలు మనం రాయపూడి సమీపంలో చూస్తున్నాం. రాయపూడి లిమిట్స్లో, అమరావతి రాజధాని రాయపూడి లిమిట్స్లో మనం చూస్తున్నాం అన్నమాట. సిఆర్డీఏ అధికారులు ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి బాగా సారించారని చెప్పాలి. అదేవిధంగా నిడ్డు కాలేజీ క్యాంపస్, ఎన్జిఓ క్వార్టర్స్ బిల్డింగ్లు ఈ విధంగా నిర్మాణ పనులు ప్రారంభించారు. అదేవిధంగా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ ఉంది కదా, ఆ పనులు కూడా లోన ఇంటీరియర్ డెకరేషన్ చేస్తున్నారు. పైన బిల్డింగ్లు అయిపోయాయి, లోన పనులు. ఈ 14 రోడ్డు కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఈ విధంగా ఎస్ఆర్ఎం కాలేజీ వెనుక భాగంలో కొండవీటి వాగు పనులు కూడా, విస్తరణ పనులు కూడా చేపట్టారు. భారీ ఎత్తున పనులన్నీ వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. పాలవాగు ప్రాజెక్టు పనులు, కొండవీటి వాగు పనులు, ఇవన్నీ పనులు ప్రారంభం అయిపోయినాయి, వేగవంతంగా చేస్తున్నారు. అదేవిధంగా నీరుకొండలో రిజర్వాయర్ ఏర్పాట్ల గురించి కూడా చూస్తున్నారు. కృష్ణాయపాలెంలో కూడా ఒక రిజర్వాయర్ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా అన్ని పనులు ఒక పని తర్వాత ఒక పని వేగవంతంగా చేస్తున్నారని చెప్పాలి. ఒకవైపు రోడ్ల నిర్మాణాలు, మరొక వైపు మురుగునీటి నీటిపారుదల సౌకర్యం కోసం కాలువల నిర్మాణాలు, ఈ విధంగా ఇటువైపుగా ఈ బిల్డింగ్ నిర్మాణాలు, సగం లాగిపోయిన బిల్డింగ్ నిర్మాణాలు, ఇవన్నీ కూడా వెంటనే చేపట్టడం వల్ల అమరావతి రాజధానిలో ఈ విధంగా పనుల మీద వేగవంతం చేశారని చెప్పాలి సిఆర్డీఏ అధికారులు. ఈ దిశగా గత నెల రోజుల నుంచి పనుల్లో వేగవంతం చేశారని చెప్పాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇటీవల ఆంధ్ర అమరావతి వచ్చి వెళ్ళారు కదా, అప్పటి నుంచి పనుల్లో వేగవంతం చేశారని చెప్పాలి. ఒకవైపుగా రహదారుల వ్యవస్థ, మరొక వైపుగా డ్రైనేజ్ వ్యవస్థ, నీటిపారుదల సౌకర్యం, రోడ్ల విస్తరణ కార్యక్రమాలు, ఈ ఆగిపోయిన భవన నిర్మాణాలు పూర్తి చేయడం, ఈ విధంగా అన్ని ప్రాంతాల్లో అన్ని గ్రామాల్లో కూడా అమరావతి రాజధానిలో 29 గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తుంది సిఆర్డీఏ అధికారులు అని చెప్పాలి. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి రాజధానిలో ఒక విమానాశ్రయం ఏర్పాటు చేయాలని చెప్తున్నారు. ఈ దిశగా దానికి తగిన పనులు సాగుతున్నాయన్నమాట. పరిశీలన చేస్తున్నారు. విమానాశ్రయం దాదాపుగా అనంతవరం, నెక్కళ్ళు సమీప ప్రాంతంలో ఏర్పాటు చేయాలని పరిశీలనగా చూస్తున్నారు. అదే ప్రాంతంలో ఒక రైల్వే స్టేషన్ కూడా ఏర్పాటు చేయాలని చూస్తున్నారు. ఈ రకంగా పారిశ్రామికీకరణ ఏర్పాటు చేసినట్లయితే ఈ రాజధాని ప్రాంతంలో చాలామందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావచ్చని కూడా చెప్తున్నారు.
ప్రైవేటు విద్యా సంస్థలకి ఒక హబ్గా ఏర్పాటు చేయాలని కూడా చూస్తున్నారు. చాలా విద్యా సంస్థలు వచ్చాయి. అదేవిధంగా భవిష్యత్తులో మరిన్ని విద్యా సంస్థలు కూడా అమరావతి రాజధానిలో వస్తాయని చెప్తున్నారు. అవి వచ్చినట్లయితే ఈ ప్రాంతంలో మరింత విద్యాభివృద్ధి, ఎడ్యుకేషన్ హబ్గా ఏర్పాటు చేయొచ్చని, ఒక నాలెడ్జ్ హబ్గా అమరావతిని ఏర్పాటు చేయొచ్చని పరిశీలన చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ దిశగా ఒకవైపు పారిశ్రామికీకరణ, పెట్టుబడిదారులకి స్వాగతం పలకడం ద్వారా మరింత అభివృద్ధి సాధించవచ్చని ఆలోచనగా పరిశీలనగా చూస్తున్నారు సిఆర్డీఏ అధికారులు. అమరావతి రాజధాని త్వరితగతిన పూర్తి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. దాదాపుగా వచ్చే 3 సంవత్సరాలు పూర్తి చేయాలని, మొదటి దశ నిర్మాణం పూర్తి చేయాలని చెప్తున్నారు. ఈ దిశగా పనులు వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. ఏదైనా సరే కొండవీటి వాగు, పాలవాగు ప్రాజెక్టులు పూర్తి అవుతున్నాయి. వాటిని పూడికతీత కార్యక్రమాలు పూర్తి అయిపోయినాయి. చూడండి, ఇక్కడ బిల్డింగ్ నిర్మాణానికి ఈ విధంగా స్లాబ్ పోయడానికి ఇవన్నీ రెడీ చేస్తున్నారు. ఇక్కడ పనిచేసే కార్మికుల కోసం ప్రత్యేకంగా షెడ్ల నిర్మాణం, ఆ బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, అవన్నీ షెడ్లు అనమాట. ఈ షెడ్ల నిర్మాణంలో ఆ షెడ్లలోనే ఇక్కడ కార్మికులు ఉంటారనమాట. వారికి వసతి సౌకర్యాలు కూడా కల్పిస్తున్నారు. ఈ పనులకు ఉపయోగించే ఐరన్ మెటీరియల్ అనమాట ఈ సమీప ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. ఆల్ ఇండియా సర్వీసెస్ బంగ్లాస్ మనం చూస్తున్నాం రాయపూడి అమరావతిలో. ఏదైనా భవిష్యత్తులో ఈ రోడ్లన్నీ ఆధునీకరణ చేయడం ద్వారా, ఈ సగంలో ఆగిపోయిన బిల్డింగ్లు పూర్తి చేయడం ద్వారా అమరావతి తొలిదశ నిర్మాణాన్ని పూర్తి చేయొచ్చని ఒక అంచనాకు వస్తున్నారు సిఆర్డీఏ అధికారులు. ఈ దిశగా రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కూడా ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసి సిఆర్డీఏ అధికారుల్ని వివరణ తీసుకోవడం, తద్వారా పనులకి శ్రీకారం చుట్టడం, పనులు వేగవంతం చేసేందుకు దోహదకారవుతున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా వాకప్ చేస్తున్నారు. ఈ దిశగా ఈ సిఆర్డీ మీద అజమాయిషీ చేయటం, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా పనుల్ని వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. ఏదైనా సరే అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు ఊపందుకున్నాయి కాబట్టి త్వరితగతిన అమరావతి అభివృద్ధి చెందే దిశగా చూడొచ్చని చాలామంది ఇక్కడ రైతులు కూడా చెప్తున్నారు. ఈ దిశగా భవిష్యత్తులో అభివృద్ధి చెందే నగరాల్లో అమరావతితో పాటు ఇటువైపుగా విజయవాడ, అటు గుంటూరు, మంగళగిరి ఇవి కూడా పట్టణీకరణ, మెట్రోపాలిటన్ సిటీలుగా ఏర్పాటు చేస్తారని ఒక పరిశీలనగా చూస్తున్నారు. అదేవిధంగా గుంటూరు నగరపాలక సంస్థకి సమీప గ్రామాలన్నీ కలిపి ఒక మెగా టౌన్షిప్గా, మెగా సిటీగా ఏర్పాటు చేయాలనేది ఒక ఆలోచనగా పరిశీలన చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ దిశగా గుంటూరు కార్పొరేషన్ పెద్దదవుతుంది, అదేవిధంగా విజయవాడ కార్పొరేషన్ కూడా పెద్దదవుతుంది. ఈ మధ్యలో అమరావతి కూడా అభివృద్ధి చెందుతుంది కాబట్టి గుంటూరు, విజయవాడ, మంగళగిరి, అమరావతి రాజధానిలో అంతర్భాగంగా కనిపిస్తుంది కాబట్టి అన్నీ ఏకకాలంలో అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళొచ్చని చెప్పవచ్చు. ఏదైనా సరే ఇక్కడ సగంలో నిర్మాణంలో ఆగిపోయిన ఈ బంగ్లాలన్నీ పూర్తి కావడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో రైతులు చాలామంది చెప్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం హైకోర్టుకి వెళ్ళిపోవచ్చు, ఇటు ఎడంచేయపు రాయపూడి గ్రామంలోకి వెళ్ళిపోవచ్చు అన్నమాట.
ఆల్ ఇండియా సర్వీసెస్ ఎంప్లాయీస్ అధికారుల బంగ్లాలు మనం చూస్తున్నాం. కొన్ని పిల్లర్లతోనే ఆగిపోయినాయి, కొన్ని ఒక ఫ్లోర్ వరకు వేశారు. ఆగిపోయిన నిర్మాణాలన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తారని చెప్తున్నారు. అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం అన్నమాట. ఈ నిర్మాణాలన్నీ పూర్తి అయినట్లయితే ప్రగతి సాధించవచ్చు, చాలామందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించవచ్చని సిఆర్డీఏ అధికారులు కూడా ఆలోచనగా చేస్తున్నారు. ఈ దిశగా పనులు వేగవంతం చేశారని చెప్పాలి. ముందుగా డ్రైనేజ్ వ్యవస్థను కూడా ఆధునీకరణ చేస్తున్నారు అమరావతి రాజధానిలో.